రెండు పెట్టాలా?
ఆ పైన ఎక్కమన్నాను కదరా తమ్ముడు.
అందులో కూడా పూలు వేయమను. కెమెరాకి అక్కడే కనపడుతుంది, ఇటు వచ్చినట్టే కనపడుద్ది.
అవును అవును అవును. ఏ రెండు రెండు ఒకసారి కొట్టండి.
ఇది కరెక్ట్గా ఉంది. ఇందాక నుంచి చెప్పింది అదే. అటు ఇటు.
ఇవ్వండి ఇవ్వండి, ఇటు ఆగండి, మీరు ఆగండి.
నువ్వు క్రీమ్ పెట్టమాక బాబు.
క్రీములు పెట్టట్లా, ఆగాగు. మీ వాళ్ళు ఎప్పుడు మా అన్నయ్య తినరే, వాళ్ళు తింటారు, తినక తప్పదు.
నాకు ఆ క్రీమే తగ్గిస్తున్నావు బాబు.
బాబు బాబుకు స్పూన్ ఇస్తున్నా ఇస్తున్నా, నేనే పెడతాను. నాన్న ఉండరు నాన్న, నేనే పెడతాను.
తమ్ముడు
వస్తుందా?
ఇదిగో తంబి,
హ్యాపీ బర్త్డే టు చంద్రబాబు గారు. అబ్బో స్పూన్ ఇదే ఇంకా.
కొద్దిగా తంబి.
ఓకే తమ్ముడు, వస్తుందా? అటువంటి కేశినేని శివనాథ్ ఎంపీ గారిని కేక్ కట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఏమండి ఏమండి మీ సెల్ ఫోన్లు
chandrababu naidu గారికి మనందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నవి. మరి ఆ కార్యక్రమాల్లో భాగంగా ఆయన ఫస్ట్ ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి మళ్ళీ సెంటర్లో, తర్వాత తూర్పు, అలాగే ఇంకో నాలుగు నియోజకవర్గాలకు కూడా వెళ్ళాల్సిన హాజరు కావాల్సింది ఉంది. కాబట్టి ఇప్పుడు సోదరులు సోదరుడు చెప్పినట్టు విజయవాడ పార్లమెంట్ని ముందుకు నడి వంద కోట్ల మందికి,
అతిథిగా విచ్చేసినటువంటి విజయవాడ పార్లమెంటును శరవేగంతో అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి గౌరవ పార్లమెంటు సభ్యులు చిన్ని గారికి, ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాల ఆర్థికంగా బలంగా ఉన్నాయంటే దానికి మూలాలు, దానికి పునాదేసిన వ్యక్తి నూటికి నూరు శాతం chandrababu naidu గారు. chandrababu naidu గారు ఒక విజనరీ లీడర్. ముందు చూపున్నటువంటి వ్యక్తుల్లో ఈ దేశంలో మొట్టమొదటి పేరు అది chandrababu naidu గారిదే వస్తుంది. ఈరోజు vision two zero two zero అంటే నవ్వారు, ఇవాళ ఆనందపడుతున్నారు. విజన్ ఫార్టీ ట్వంటీ ఫార్టీ
అందుకే క్రమం తప్పకుండా ఈ లోకానికి సూర్యచంద్రులు వస్తుంటారు. chandrababu naidu గారు దేశం కోసం, ప్రజల కోసం పోరాడే వ్యక్తి కాబట్టి ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా చందమామ ఒకటే అన్నట్టు భారతదేశంలో ఎంతమంది నాయకులున్నా chandrababu naidu గారే లెజెండ్.
కాబట్టి పదవుల్లో ఉన్నా లేకపోయినా మేమంతా ఎప్పుడూ కూడా chandrababu naidu గారు, chandrababu naidu గారి కుటుంబం కోసమే నడుస్తామని, పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు సోదరుడు నాగుల్ మీరా గారిని విశేష చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకుడు, మనందరి గురువు, మనందరికీ మెంటర్ ఆయన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఈ రాష్ట్రానికే కాదు, ఆయన ఇక్కడ పుట్టడం ఈ దేశానికి కూడా ఒక వరంగా మనం అందరం భావించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, దేశాన్ని రైట్ డైరెక్షన్గా నడపగలిగిన ఇద్దరు ముగ్గురు నాయకుల్లో ఒకడు chandrababu naidu గారు అనేది అతిశయోక్తి కాదు. ఎందుకంటే మనం చూసాం, గౌరవ మాజీ ప్రధాని వాజ్పేయి గారి సమయంలో ఇక్కడున్న రహదారులన్నీ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రహదారుల్ని దేశంలోకి ప్రవేశపెట్టిన ముందు వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారే. అంతేకాకుండా ఇవాళ దేశంలో ఎంతోమంది అనుకుంటూ ఉంటారు నదుల్ని రెండు అన్ని నదుల్ని అనుసంధానం చేయాలని. కానీ రెండు వేల పద్నాలుగులో విడిపోయిన రాష్ట్రంలో లోటు ఆర్థిక బడ్జెట్ ఉన్న సమయంలో కూడా రెండు నదులు కృష్ణా గోదావరిని ఇక్కడే సంగమం దగ్గర కలిపిన దేశంలో మొట్టమొదటి వ్యక్తి గౌరవ chandrababu naidu గారు. అంతేకాకుండా ఇవాళ మనం చూస్తే ఆయన కొత్తగా ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అందరూ నవ్వాం, కంప్యూటర్ అంటే కంప్యూటర్ భోజనం పెడుతుందా అన్న అని అందరూ నవ్విన రోజుల్లో ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితి వాళ్ళ కంప్యూటర్ల మీద ఉందంటే అది chandrababu naidu గారి దయ వల్లే. కాబట్టి వాళ్ళ దేశ ఆర్థిక పరిస్థితి కూడా వారి వల్లే ఈ విధంగా పెరిగిందని మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇవాళ అందరూ కూడా కంప్యూటర్స్ గురించి ఆలోచిస్తుంటే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, క్వాంటమ్ కంప్యూటర్స్ అంటున్నారు. ఇంకా క్వాంటమ్ కంప్యూటర్స్ అంటే దేశం కూడా ప్రపంచం కూడా ఎవరో తెలియని టైంలో ఆయన క్వాంటమ్ కంప్యూటర్స్ గురించి ఆలోచిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దాంట్లో భాగంగానే పీ ఫోర్ విధానం అంటే పేదలని ధనిక వ్యక్తులతో అనుసంధానం చేసే విధానం ఎక్కడి నుంచి వస్తాయి కనుక ఐడియాలు ఎప్పుడో అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, పే బ్యాక్ సొసైటీ అని. దాన్ని ఆచరణలో తీసుకొచ్చి వాళ్ళ పీ ఫోర్ సొసైటీని తీసుకొచ్చే బాధ్యత కూడా ఆయన ఎత్తుకున్నారు. అటువంటి వ్యక్తి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి, ఇంకొక ఇరవై సంవత్సరాలు మన దేశాన్ని ముందుకు నడిపించే వ్యక్తులుగా ఆయన ఉండాలని కోరుకుంటున్నాం. ఇక పశ్చిమ నియోజకవర్గం, వాళ్ళ పశ్చిమ నియోజకవర్గం నాకు ప్రత్యేకం. ఎందుకంటే నేను రాజకీయ అరంగేట్రం కాడి నుంచి ఈ నియోజకవర్గంలో పలు రకాల కార్యక్రమాలు చేశా. ఇవాళ chandrababu naidu గారి పుట్టినరోజు సందర్భంగా chandrababu naidu గారికి వీర భక్తుడు, వీర విధేయుడు, chandrababu naidu గారి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించే బుద్దా వెంకన్న గారి ఆధ్వర్యంలో, అంతేకాకుండా మరొక సోదరుడు మీరా మీరా గారు, ఈ పశ్చిమ నియోజకవర్గంలో వీళ్ళిద్దరూ ఏ పదవులు అనుభవించకపోయినా, అనుభవించినప్పుడు కూడా అనుభవించినా కూడా అను పదవులు రాని రోజు కూడా క్రమశిక్షణ గల తెలుగు సైనికుల్లాగా ఉండి chandrababu naidu గారి ఆదేశాలను పాటిస్తా ఇక్కడ ఉన్న మిగతా నాయకులైన బేగ్ గారికి, చంటి గారికి, అంతేకాకుండా దేవరాజు గారికి, అందరికీ, ఏడుకొండల గారికి పేరు పేరున అందరి పేర్లు చెప్తే టైం సరిపోదు కాబట్టి అందరి నాయకులు, ఎందుకంటే నన్ను వెన్నుండి మీరు నడిపించారు. ముఖ్యంగా వీరిద్దరూ సోదరులిద్దరూ నన్ను ముందు నడిపించారు కాబట్టి ఈ కార్యక్రమం ఎప్పుడు చెప్పినా పశ్చిమ నియోజకవర్గం నుంచే ఏ కార్యక్రమం అయినా మొదలు పెడతానని నిశ్చయించుకున్నాం. తప్పకుండా ఏ కార్యక్రమం అయినా పశ్చిమ నియోజకవర్గంలోనే ప్రారంభిద్దాం. అందరం కలిసి కట్టుగా ఉండి chandrababu naidu గారి సేవలు పేద ప్రజలకి అందే విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటా, మరిన్ని పుట్టినరోజులు భగవంతుని ఆశీస్సులతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన మరొక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.